అరే, చక్కెర అంటే గుర్తుకొచ్చింది. మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్ లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో పట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Kolkata Kiranmai ladies tailors tailoring and మగ్గం ట్రైనింగ్ సెంటర్. మహారాణుల అందాన్ని పెంచే designer latest fashion blouses, dresses, lehengas అన్ని రకాల మోడల్స్ లో అతి తక్కువ ధరలకే స్టిచ్చింగ్ చేయబడును. ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 100 రూపాయలకే, పైపింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 200 రూపాయలకే, ప్రిన్స్ కట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ 350 రూపాయలకే.
స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే
ఆటో నగర్లోని కాటూరి ఆర్ట్ గ్యాలరీ దగ్గర ఉన్నాం. ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీని మన రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఈ నెల 16వ తేదీన ప్రారంభించారు. దీనిలో అనేక రకాలైనటువంటి బొమ్మలు వివిధ మెటీరియల్స్తో తయారు చేశారు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలోనే ఇంత పెద్ద ఎత్తున దాదాపు 150-200 విగ్రహాల్ని ఏర్పాటు చేసినటువంటి కల్చర్ గ్యాలరీ అనేది ఎక్కడ లేదు. ఈ గ్యాలరీని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసింది ఎందుకంటే ఈ ఆర్ట్ని పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా తెలియజేసేదానికి మనం ఎలాంటి కృషి చేయాలని చెప్పి వాళ్ళు ఆలోచన చేసి ఈ రోజున ఈ ఆర్ట్ గ్యాలరీని ఏర్పాటు చేశారు. ఈ తెనాలిలో ఉన్నటువంటి కాలేజీలు, స్కూల్స్, అలాగే యువతని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు వస్తూ ఉన్నారు. ఈ బొమ్మలు చూసి ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. ఈ రెయిన్బో స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులు వస్తూ ఉన్నారు. వాళ్ళు బయలుదేరి ఇది చూడటానికి వస్తున్నారు. ఒకసారి మనం కూడా వాళ్ళు చూసి వద్దారండి.
రెయిన్బో స్కూల్ పిల్లలందరినీ కాటూరి ఆర్ట్ గ్యాలరీకి తీసుకొచ్చామండి. ఇక్కడ కాటూరి వెంకటేశ్వరరావు గారు ఫౌండర్ అయినటువంటి, కాటూరి ఆర్ట్ గ్యాలరీకి ఫౌండర్ అయినటువంటి కాటూరి వెంకటేశ్వరరావు గారు చాలా అద్భుతమైనటువంటి విగ్రహాలని, శిల్పాలని ఇక్కడ ఏర్పాటు చేశారండి. అయితే దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే వారు స్క్రాప్ మెటీరియల్స్ని, అంటే ఉపయోగం లేనటువంటి మెటీరియల్స్ని వారు గ్యాదర్ చేసి అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలను తయారు చేశారండి. ఇది పిల్లలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి జ్ఞానాన్ని అందించేటువంటి కార్యక్రమంగా ఉందండి. ఇది అందరూ ప్రతి స్కూల్ పిల్లలు కూడా దీన్ని దర్శించి ఒకసారి దాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. And at the same time ఇక్కడ ఒక్కొక్క విగ్రహాన్ని వారు మలిచినటువంటి విధానం చూస్తూ ఉంటే ఎంతో అద్భుతమైనటువంటి ఆలోచన విధానం పిల్లల్లో కలిగించేటువంటి విధంగా ఉందండి. ఇది ముందు భావితరాల పిల్లలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రాను రాను అంటే ఇంతకుముందు ఒక విగ్రహాన్ని తయారు చేయాలి అని అంటే రకరకాలైనటువంటి మెటీరియల్స్ ఉపయోగించేవాళ్ళు అండి. మట్టి, అలాగే ప్లాస్టిక్ అని, ఇంకా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇలా ఉపయోగించేవాళ్ళు. ఇప్పుడు ఒక 3D ఆర్ట్తో, 3D ప్రింట్తో మనకు కావాల్సినటువంటి ఎంతటి సైజ్ అయినా సరే చాలా ఈజీగా తేలికగా చేసుకోగలిగినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుంటూ, అసలు మరి ముఖ్యంగా ఈ యాజమాన్యాన్ని అభినందించాల్సినటువంటి విషయం ఏమిటంటే, వేస్ట్గా పడి ఉన్నటువంటి మెటీరియల్స్ని సేకరించి దాన్ని పొల్యూట్ కాకుండా, అంటే సాయిల్ కానీ వాటర్ కానీ వీటన్నిటిని పొల్యూట్ కాకుండా వారు ఆ యొక్క వేస్ట్ మెటీరియల్ని చక్కగా గ్యాదర్ చేసి ఒక అద్భుతమైనటువంటి శిల్పాలు తయారు చేస్తున్నటువంటి విధానానికి నిజంగా వారిని, వారి యాజమాన్యాన్ని మొత్తాన్ని కూడా అభినందించాల్సినటువంటి విషయం అండి. ఇది ముందు ముందు కూడా పిల్లలకి డిగ్రీ లేదా పీజీ లెవెల్స్లో కూడా వీళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి దీని మీద కోర్సుని నేర్చుకోవటానికి కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. అందరికీ నేను తెనాలి పట్టణంలో ఉన్నటువంటి స్కూల్స్, అలాగే ఇతర పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్కూల్స్ అన్నిటికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ ఒక్కసారి సందర్శించండి. ఇది ఎంతో అద్భుతమైనటువంటి ప్రదర్శనశాలగా ఉన్నది. ఇది ఒక ప్రదర్శనశాలకే కాకుండా ఇది పిల్లలకి మీకు ఒక ఎడ్యుకేషనల్ టూర్గా కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
మా Rainbow Group of Educational Institutions Tenali నందు ప్రతి నెల కూడా ఫీల్డ్ ట్రిప్స్ చేయటం జరుగుతుంది. అయితే ఈ నెలలో ఈ ఫీల్డ్ ట్రిప్స్లో భాగంగా మన సూర్య శిల్పశాల వారి కాటూరి ఆర్ట్ గ్యాలరీ దీనికి తీసుకురావడం జరిగింది. ఈ కాటూరి ఆర్ట్ గ్యాలరీలో చాలా ఎన్నో వైవిధ్యమైన విగ్రహాలు, అంటే రాజకీయ నాయకులు కావచ్చు, సైంటిస్టులు, రాజులు, అలానే దేశంలోని ప్రముఖులు ఇవి, అట్లా చాలా రకాల విగ్రహాలు డిఫరెంట్ మెటీరియల్స్తో చేయటం. అంతేకాకుండా ఈరోజు టెక్నాలజీ పెరిగిన తరుణంలో కూడా, అంటే గతంలో విగ్రహాలు తయారు చేయటం ఒక రకం అయితే, ఇవాళ టెక్నాలజీ కొన్ని వందల అడుగుల సైజులో కూడా విగ్రహాలు తయారు చేయటం అనేది ఇప్పుడు ఇవాళ ఫ్యాషన్ అయిపోయింది. అట్లాంటిది కూడా ఇవాళ మన తెనాలి నుంచి కూడా వీళ్ళు తయారు చేయటం, ఈ టెక్నాలజీని అంతటిని కూడా ప్రపంచంలో ఈ గడిచిన 15-20 సంవత్సరాల నుంచి టెక్నాలజీ ఎంత ఫాస్ట్గా ఉందో దానికంటే వేగంగా కూడా మన తెనాలి చెందిన ఇవి ఈ ఎస్పెషల్లీ ఈ శిల్ప తయారీలో వీళ్ళు కూడా ఎంతో ప్రముఖంగా ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా చాలా ఎన్నో ఎగ్జిబిషన్స్ ఇచ్చారు. అయితే ఈరోజు ఇక్కడ మన తెనాలిలో ఇది ఏర్పాటు చేయటం నిజంగా మన ప్రాంతానికి చాలా గర్వకారణం. అలానే ఇంతటి ఇది యాక్చువల్గా అయితే వేరే వేరే చోట్లకి వెళ్ళి మనం చూడాలంటే కూడా కుదిరే పని కాదు. కానీ అలాంటిది ఇక్కడ మనకి పెట్టినందువలన మన తెనాలి ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి దీన్ని ఒకసారి చూడాలి. ఇది మెమరబుల్గానే ఉంటుంది. మన లైఫ్లో ఇది ఒకటి చేశామనే ఫీల్ ఖచ్చితంగా వచ్చిద్దని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాటూరి శిల్పశాల యజమానులు కాటూరి వెంకటేశ్వరరావు గారికి, రవిచంద్ర గారికి, శ్రీహర్ష గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ నెల 16వ తారీఖున మన తెనాలి శాసనసభ్యులు గౌరవనీయులు అలాగే మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు మా కాటూరి ఆర్ట్ గ్యాలరీని ప్రారంభోత్సవం చేశారు. మరి ప్రారంభోత్సవం చేసిన సందర్భంగా వారు చెప్పిన వారి పలుకుల్లో మరి మీడియాకి వారు చెప్పింది ఏంటంటే, ఈ ఆర్ట్ గ్యాలరీని తెనాలి ప్రాంత ప్రజలందరూ, తెనాలి ప్రజలందరూ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన ఆర్ట్ గ్యాలరీ అని వారు పత్రికాముఖంగా చెప్పారు. అలాగే ఈ మాటకు స్పందించిన రెయిన్బో స్కూల్ యాజమాన్యం ఈ రోజున తమ సిబ్బంది మరి అలాగే దాదాపు వందల మంది స్టూడెంట్స్తో కలిసి ఈ రోజున వారి యాజమాన్యం వారు ఈ రోజున ఇక్కడికి వచ్చి ఈ ఆర్ట్ గ్యాలరీని తిరగచ్చడం జరిగింది. ఈ ఆర్ట్ గ్యాలరీ మా ప్రధాన ఉద్దేశం ఇది తెలంగాణ కీర్తిని మరి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలనేదే మా ఆశయం. మరి ఎంతో ఖర్చు పెట్టి ఎంతో వ్యయ ప్రయాసాలతో ఈ ఆర్ట్ గ్యాలరీని ఏర్పాటు చేశాం. అలాగే ఎంత మా కృషికి మేము ఎప్పుడూ ఆనందిస్తామంటే ఎక్కువ మంది ప్రజలు సందర్శకులు వచ్చి దీన్ని చూసి తమ అభినందన తెలియజేసినప్పుడు మేము మా కష్టాన్ని మర్చిపోతాం. ఇక్కడ ఎన్నో ఎన్నో డిఫరెంట్ ఆఫ్ వర్క్లు తయారు చేసాం. వేస్ట్ మెటీరియల్తో కూడా అందరికీ ఇన్స్పైర్ అయ్యే విధంగా మరి పొలిటికల్ లీడర్స్ ఉన్నారు, స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు, సినీ ప్రముఖులు ఉన్నారు, వాగ్గేయకారులు ఉన్నారు. మరి అలాగే ఎంతోమంది బడుగు బలహీన వర్గానికి విశేష సేవలు అందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది దాదాపు 30 అడుగుల విగ్రహాన్ని, అలాగే ఆయన విగ్రహాలు దాదాపు డిఫరెంట్ ఆఫ్ స్టైల్లో ఎన్నో విగ్రహాలు తయారు చేసాం. వీటిని మరి ఈ ప్రాంత ప్రజలందరూ స్కూల్స్ కూడా అందరూ ఒక రెయిన్బో స్కూల్లోనే కాకుండా అన్ని స్కూల్స్ యాజమాన్యం మరి వచ్చి చూసి తిలకించి తమ అభిప్రాయం తెలియపరచవలసిందిగా మరి తెనాలి న్యూస్ తరఫున మేము తెనాలి న్యూస్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అందరూ తప్పకుండా మరి స్కూల్సే కాకుండా తెనాలి ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ వచ్చి మరి చూసి తమ అభిప్రాయం చెప్పాల్సిందిగా కోరుతున్నాం.